మాజీ మంత్రి హరీష్ రావు రెండు విషయాలల్లా రేవంత్ రెడ్డి తోపు అని చెప్తున్నాడు. అరే అదేంది, ఎప్పుడు విమర్శించేటటువంటి హరీష్ రావు ఇవాళేమో రేవంత్ రెడ్డి తోపు అని చెప్తున్నాడు. ఏ ఏ విషయంలో తోపు అంటుండు అని చెప్తా అనుకుంటే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు విషయాలలో తోపు. ఒకటేమో బాగా తొండి చేయడానికి అట, బాగా తొండి చేయడానికి ఒకటి, ఇక తర్వాత అబద్ధాలు చెప్పడానికి ఒకటట. అబద్ధాలు చెప్పడానికి తొండి చేయడానికి రెండిట్లల్లా ముఖ్యమంత్రి ఫస్ట్ అని చెప్తున్నాడు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి సవాల్ ఇసురుతున్న రైట్, ఇక నన్ను రాజీనామా చేయమని చెప్తున్నావు కదా, చర్చకు మేము పిలుస్తాం, నువ్వు వస్తావా లేకపోతే నువ్వు పిలిచిన కాడికి మేము వస్తాం అని చెప్పి డైరెక్ట్ సవాల్ విసురుతున్నాడు. ఇక ఈయనతో పాటు party K T R, working president K T R కూడా సవాల్ విసురుతున్నాడు. హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు ఏమని చెప్తున్నారంటే, ఇక నువ్వేం బాగా గఫాలు కొట్టుకుంటున్నావు కదా, పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పుకుంటున్నావు కదా రైతు రుణమాఫీ చేసినా అని చెప్పి, ఇప్పటికీ ముప్పై ఒక్క వేల కోట్లు చేయాలి, ఏది నలభై ఏడు వేల మంది రైతులకు చేయాలి, నువ్వు చేసింది కేవలం పదిహేడు వేల కోట్లే చేసినావు, మరి ఇంకొక పద్నాలుగు వేల కోట్లు ఏడబెట్టిర్రు, కేవలం ఇరవై రెండు వేల కోట్ల మందికే అయింది. నలభై ఐదు లక్షల మందికి కావాల్సినటువంటి రుణమాఫీ కేవలం ఇరవై రెండు లక్షల మందికి అయింది. ఇంకొక ఇరవై ఐదు లక్షల మంది ఏడబోయిర్రు రైతులు. ఆ తర్వాత ఈ ముప్పై ఒక్క వేల కోట్లలో పదిహేడు వేలు పెడితే పద్నాలుగు వేల కోట్లు ఏడబోయినాయి. ఏ ఊరికైనా పోదాం, ఏ నియోజకవర్గానికైనా పోదాం, ఏ జిల్లాకైనా పోదాం, రైతు రుణమాఫీ పూర్తిగా కాలేదు. కాలేదంటే కాలేదు, మేము నిరూపిస్తాం, మీరు సంపూర్ణంగా చేశారంటే మీరు నిరూపించండి అని చెప్పి మరి ప్రతిపక్షం వాళ్ళు ఫైర్ అవుతా ఉన్నారు. తొండి చేయడంలో, అబద్ధాలు ఆడడంలో మన ముఖ్యమంత్రి ఆయనకు ఆయనే సాటి మరి అని చెప్పి సవాల్ విసురుతా ఉన్నాడు. మరి ఇక దీని మీద ముఖ్యమంత్రి గారు ఎట్లా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే అనేక మంది రైతులకి రుణమాఫీ కాలేదు. రైతు బంధు, రైతు భరోసా డబ్బులు ఇవ్వకుండా ఆ కొన్ని పైసలు తీసుకొచ్చి ఈడబెట్టిండ్రు అని చెప్పి మరి హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. దీని మీద ఏం సమాధానం చెప్తారు? డిసెంబర్ తొమ్మిది అని చెప్పిండ్రు, దాన్ని ఆగస్టు పదిహేను చేసిండ్రు. ఆగస్టు పదిహేను వరకు సగం మందికి పైగా అంటే ఒక అరవై శాతం మంది రైతులకు రాలేదు. చాలా కంప్లైంట్లు ఉన్నాయి, మీరు ఏ ఊరికి వచ్చినా చూపిస్తాం రాండి ముఖ్యమంత్రి అని చెప్పి చెప్తున్నాడు. మరి దీన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద ఎట్లా స్పందిస్తారో చూడాలి.